రాజుల రెండో గ్రంథం ఇరవయో అధ్యాయం ఐదో వచనం. నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించాను. ఈ మాట ఎంత శ్రేష్టమైన మాట. హిజ్కియా రాజు మరణకరమైన వ్యాధితో మంచంలో పడి కన్నీరు కార్చి ఏడుస్తూ బాధపడుతూ మరణ వార్త, తనను గురించిన మరణ వార్త, నువ్వు ఇక బతకవు, నువ్వు మరణిస్తావని చెప్పిన వార్తను విని దిగులు చెందాడు. ఆ సమయంలో గోడ తట్టు ముఖం తిప్పుకొని కన్నీళ్లు విడిచి దేవునికి ప్రార్థన చేశాడు. అప్పుడు దేవుడు ఈ మాట చెప్తూ ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డ, ఒకవేళ రోగంతో బాధపడుతున్నావా? కుదరని రోగంతో కుమిలిపోతూ జీవితంలో కన్నీరు కారుస్తున్నావా? నువ్వు చేస్తున్న ప్రార్థన దేవుడు వింటలేదేమో అని బాధపడుతున్నావా? ఇదిగో దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీవు కన్నీళ్లు విడిచుట నేను చూశాను, నీ ప్రార్థన నేను అంగీకరించాను, నేను నిన్ను బాగు చేస్తాను. ఖచ్చితంగా ప్రభు నిన్ను బాగు చేస్తాడు. ఆయన అనుగ్రహించే ఆ స్వస్థతని నువ్వు అనుభవిస్తావు. విశ్వాసంతో దేవుని వైపు చూడు. మనుషుల వైపు చూశావు, పరిస్థితుల వైపు చూశావు, కృంగి కృషించి కన్నీళ్లు పెట్టుకుంటున్నావు. ఇకనైనా దేవుని వైపు నువ్వు చూడగలిగితే నిశ్చయంగా ప్రభు నీ జీవితంలో గొప్ప అద్భుతాన్ని చేయబోతూ ఉన్నాడు. మరణపు టంచులలోకి వెళ్ళిన హిజ్కియాను, కాలుజారి మరణలోయల్లోనికి పడిపోవలసిన హిజ్కియాను ఆయన హిజ్కియా కన్నీళ్లు చూచి హిజ్కియాని స్వస్థపరిచి హిజ్కియాని బాగు చేసి ఆయుష్ను అనుగ్రహించిన వాడు అదే దేవుడు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. ప్రభువు నిన్ను స్వస్థపరచును గాక. ఆమేన్.